హరివర్ధన్ కిడ్నాప్ అవడమేమో కానీ మిథున దేవాల మధ్య మాత్రం శాశ్వతంగా దూరం ఏర్పడే పరిస్థితి వచ్చేసింది. మిథున హరివర్ధన్ కోసం అంటే అటు తండ్రా ఇటు భర్త అని చూసుకుంటే ఇక తండ్రిని కాపాడుకోవాలంటే భర్త మాట వినక తప్పదు అన్నట్టుగా అయ్యిందనమాట తన పరిస్థితి. రౌడీలు మిథునకు ఫోన్ చేసి అందులోని వీడియో కాల్ చేసి హరివర్ధన్ పరిస్థితిని మొత్తం చూపిస్తారు. ఒక గంటలో గనక నువ్వు వచ్చి మీ నాన్నని విడిపించుకోకపోతే మేమేం చేస్తామో మాకే తెలియదు, అందులోని ఎలా విడిపించాలి అంటే మీ నాన్న ఇక ఆ దేవుడమ్మ కొడుకు జోలికి వెళ్ళకూడదు అనేగా నువ్వు మీ నాన్న ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా గంటే టైం అన్నట్టు చెప్తారనమాట. అయితే ఈ మరోవైపు దేవ పరిస్థితి ఎలా మారింది అంటే, ఇంట్లో ఎందుకురా అసలు నీ బ్రతుకు, నలుగురికి ఉపయోగపడిన బ్రతుకు అసలు బ్రతికేనా, ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు చెప్పడం లేదు చెప్పు, నీ కొడుకు ఇలాంటోడు అలాంటోడు, ఇలాంటి కొడుకును కనే కన్నా చావడం బెటర్, అసలు ఇలాంటి కొడుకే వద్దు అని ఏ ఒక్కడు అనడం లేదు. ఆ అమ్మాయి మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టినప్పటి నుంచి మేము మానసిక క్షోభ అనుభవిస్తున్నాము, అటు అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, ఇటు మా పరిస్థితిని కూడా నువ్వు మార్చేసావని అయితే అసలు ఇలాంటి కొడుకే మాకు వద్దురా అనేది చెప్పి తల పట్టుకుని కూర్చుంటాడు అనమాట. అయితే ఇంకా దేవ ఏంటి కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఫుల్గా తాగేస్తూ ఉంటాడు అనమాట. ఇదే గుర్తొస్తూ ఉంటుంది. ఓవైపు ఏమో మిథున మీద ప్రేమ ఉన్నా కూడా చెప్పుకోలేని పరిస్థితి, ఎందుకంటే హరివర్ధన్కి మాట ఇచ్చాడు. ఇటువైపు చూస్తే అసలు కొడుకుగా వాళ్ళకి ఏమీ చేయలేకపోయాను, అంత చదువు చదువుకొని కూడా వాళ్ళకి నచ్చిన విధంగా ఉండలేకపోతున్నాను, ఈ రౌడీస్ అని వదిలిపెట్టలేకపోతున్నాను అన్నట్టుగా. అయితే ఇంకా మిథున ఈ దే హరివర్ధన్ కాపాడగలిగే ఒకే ఏకైక వ్యక్తి ఎవరు అంటే దేవాని ఒక్కటే అనుకొని పోలీసులు చెప్పినా కూడా వాళ్ళు లేట్ చేసేస్తారు, అమ్మ దేవాకే చెప్పాలని అయితే వస్తుందన్నమాట. అయితే దేవ ఏం చేస్తాడంటే నాకెందుకు చెప్తున్నావు అన్నట్టు మాట్లాడతాడు ఫస్ట్. అయితే దేవ ఉండి నేను ఈ వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటి అంటే మిథున నాకు దూరం అయిపోవాలి, అప్పుడు వాళ్ళ నాన్నకి ఇబ్బంది ఉండదు, మిథునకి ఇబ్బంది ఉండదు, అసలు మా నాన్న వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు అని తన వల్ల కాకపోయినా ప్రాణం పోయినట్టుగా ఉన్నా కూడా మిథునకి దగ్గర నుంచి ఒక కండిషన్ పెడతాడు. మీ నాన్న నేను కాపాడుతాను కానీ నాకు ఒక కండిషన్ అంటే, దేవా నువ్వేనా మాట్లాడేది, అసలు ఎవరు వచ్చి ఏ ప్రమాదంలో ఉన్నాము, నీ వల్ల నాకు హెల్ప్ కావాలి అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించను, నువ్వా ఇలా మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు నాకు అవసరము ఈ కండిషన్ మీద అయితేనే మీ నాన్న కాపాడుతాను అంటే, అటు సరే ఇంతకీ కండిషన్ ఏంటో అని చెప్తే, నువ్వు నా జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, మీ నాన్నతోటి వెళ్ళిపోవాలి, నీకు నాకు అసలు ఫ్యూచర్లో కూడా సంబంధం అనేది ఉండకుండా ఉండాలి, నువ్వు ఏ తాళి గురించి చెప్తున్నావో ఆ తాళికి నీకు సంబంధం లేదు, నాకు నీకు సంబంధం లేదన్నట్టు చెప్పు, అలాగే నాకు మీ నాన్నతోని వెళ్ళిపోతానని ఇక నా కంటికి కనిపించిన నువ్వు నాకు మాట ఇవ్వు అని చెప్పడంతో ఇక తండ్రిని కాపాడుకోవడం కోసం వాళ్ళ అమ్మకు మాట ఇచ్చింది కదా మిథున, నాన్నని తీసుకొస్తాను అని, ఇక మిథున మాట ఇచ్చేస్తుంది అనమాట దేవాకి. ఇక నీ జీవితంలో నేను ఉండను, నేను నువ్వు చెప్పినట్టుగానే మా నాన్న వాళ్ళతోటి వెళ్ళిపోతాను అని మాట ఇచ్చేస్తుంది. ఆ మాట ప్రకారమే ఇప్పుడు దేవ హరివర్ధన్ని కాపాడడానికి వెళ్తాడనమాట. దేవుడమ్మ మనుషుల దగ్గరికి వెళ్తాడు.
ఇక కాపాడేస్తాడు. ఇక తర్వాత నుంచేనండి సీరియల్ ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. అంటే ఒక పక్క బాధే, దేవ మిథున దూరం అయిపోతారు అన్నట్టుగా సీరియల్లో. కానీ ఇంక నుంచి వీళ్ళిద్దరు ఎడబాటు ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరు కలుస్తారా లేదా, మనకైతే కొన్ని సంవత్సరాల తర్వాత చూపించేస్తారనుకోండి. ఆల్మోస్ట్ మిథున దేవాలు దూరంగా ఉండి ఎన్ని సంవత్సరాలు అన్నట్టు చూపిస్తారు. ప్రజెంట్ అయితే మిథున దేవాలు ఈ హరివర్ధన్ కారణంగానే, కేవలం ఈ హరివర్ధన్ కారణంగానే విడిపోతున్నారు, దూరం అవుతున్నారు అన్నట్టయితే చెప్పచ్చు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.